హరే రామ హరే కృష్ణ. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారము. అమ్మవారి కరుణ దయ కటాక్షాలు అందరి మీద ఉండాలి ఎల్లవేళలా. ఇవాళ అన్నపూర్ణాదేవి యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాము. ఈ అన్నపూర్ణాదేవి రూపంలో ఇవాళ అమ్మని చక్కగా పూజిస్తారు. అన్నాన్ని పూర్ణంగా అనుగ్రహించే మాత ఎవరంటే అన్నపూర్ణాదేవి. అందుకే మన సనాతనంలో అతిథి దేవో భవ అని చెప్పబడింది. అతిథులను కూడా ఇలా దైవానుగ్రహంగా భావించి సత్కరించి చేసే కర్మలన్నీ చక్కగా భగవంతుని చేరుతాయని చెప్పబడింది. అన్నపూర్ణాదేవి యొక్క విశిష్టత గురించి కూడా చెప్పుకుందాము. అన్నము అంటే మన ప్రాణులకి, జీవులకి, అందరికీ మనకి అన్నమే కదండి జీవనానికి ఆధారము. అందుకే అన్నపూర్ణ రూపంలో ఆహారాన్ని ప్రసాదించే తల్లి జగన్మాత మనకి అమ్మవారే సాక్షాత్తు. ఆ పార్వతీ పరమేశ్వరులే కదండి మనకి అన్నాన్ని అన్నింటినీ ప్రసాదించేది. చక్కగా ఇలా ఒకసారి మహాదేవుణ్ణి అమ్మవారికి ఏమన్నా సందేహము ఇలా ఏమన్నా వస్తే అయ్యవారిని అడుగుతూ ఉండి ఆ ప్రశ్నకు సమాధానాలు తెలుసుకుంటూ ఉంటారు. ఒకసారి ఇలా మహాదేవుడు మాయ గురించి మాట్లాడుతూ ఇలా అమ్మవారితో చెప్తారు. అప్పుడు అమ్మవారు తన శక్తినంతా దాచి విశ్వంలో అంటే ప్రపంచంలో అసలు అన్నము ఇవి లేక బాధలు పడుతుంటే అమ్మవారు పూర్తిగా శక్తిని దాచేస్తారనమాట. అప్పుడు ఆకలితో ప్రాణులు జీవకోటి బాధపడుతుంటే శివుడే చక్కగా మహాదేవుడే ఆహారం కోసం దేవిని ప్రార్థించగా అమ్మవారు చక్కగా అన్నపూర్ణ రూపంలో ప్రత్యక్షమై అన్నాన్ని వితరణ చేశారండి. అది మన కాశీక్షేత్రము అందరికీ తెలుసు కదా, చాలా ప్రసిద్ధమైనది. అది శివునికి మహాప్రీతికరమైన క్షేత్రము కాబట్టి అమ్మవారు సాక్షాత్తు అక్కడే స్వామివారికి ఇలా వితరణ చేసిన సందర్భంగా నిత్యము అక్కడ అన్నదానము జరుగుతూనే ఉంటుంది. ఇలా అమ్మవారు జ్ఞానాన్ని ఆహారాన్ని పంచుతారు.